మంచిర్యాలలో ఇవాళ తుగ్లక్ పాలన నడుస్తుంది. నిజంగా ఒక తుగ్లక్ ఉన్నాడు. ఆయనకు అంబేద్కర్ అంటే గౌరవం లేదు, అంబేద్కర్ రాసిన రాజ్యాంగం మీద గౌరవం లేదు, ఆయనకు న్యాయ వ్యవస్థ మీద గౌరవం లేదు, ఆయనకు చట్టం మీద గౌరవం లేదు, ఆయనకు పోలీస్ వ్యవస్థ మీద గౌరవం లేదు. తెలంగాణ అంతటా వేస్తుంటే మన మంచిర్యాల నియోజకవర్గం భారతదేశంలో లేదా? మనం ఏమన్నా పాకిస్తాన్ లో ఉన్నావా, బంగ్లాదేశ్ ఉన్నావా? ఇక్కడ రాజ్యాంగం అమలు కాదా? ఇక్కడ ప్రతిపక్ష పార్టీలకు స్వేచ్ఛ లేదా? మన రాజ్యాంగంలో ఫండమెంటల్ రైట్స్ ఉన్నాయి, ప్రతిపక్ష పార్టీలకు నిరసన తెలిపే హక్కు ఉన్నది. భారతీయ జనతా పార్టీ రైతులకు అండగా ఉంటది. ప్రతి ఒక్కరికి ఎన్నికల సమయంలో మహిళలను మోసం చేసి, యువకులను మోసం చేసి ఇరవై ఐదు వందల రూపాయలు నెలకిస్తామన్నారు, తులం బంగారం అన్నారు, స్కూటీలు అన్నారు, ఐదు లక్షల విద్యా భరోసా అన్నారు, నాలుగు వేల రూపాయల నిరుద్యోగ భృతి అన్నారు. ఎక్కడికి పోయినాయి? వృద్ధులకు వికలాంగులకు నాలుగు వేల రూపాయల పెన్షన్లు అన్నారు, ఇందిరమ్మ పథకం కింద ఇల్లు కట్టిస్తామన్నారు. ఎక్కడికి పోయినాయి? ఈ ప్రాంతం ఇల్లంపల్లి బాధితులకు నువ్వు వంద రోజులలో నష్టపరిహారం ఇప్పిస్తాను, సంవత్సరం అవుతాను. మీరు కాంగ్రెస్ పార్టీ నాయకులు నిజంగా మీకు ప్రజలు, నిజంగా మీకు రైతుల మీద చిత్తశుద్ధి ఉంటే మీరు కాంటాలు పెట్టే దగ్గర పోయి నిల్చోండి, కట్టింగ్లు ఆపేయండి, కాంటా పెట్టిన దగ్గర రసీదు ఇప్పియండి. ప్రోగ్రామ్ అట పదకొండేళ్ల పాలనట మోడీ అట దేశం అంతా ఆగమాగం చేసింది. అరే ఏమన్నా దిమాకున్నదా? ప్రోగ్రామ్ చేస్తే కూడా ఒక మంచి ప్రోగ్రామ్ చేయరు. పదకొండేళ్లలో దేశం మొత్తం మోడీ ఆగమాగం చేస్తే మూడోసారి ఎట్లా గెలుస్తాడు? గెలిచి ఆరు నెలలు కాలే, బ్రహ్మాండమైన మెజార్టీ తోటి మహారాష్ట్రలో గెలిచి, హర్యానాలో గెలిచి ఆగమాగం అట. వీళ్ళకు దేశం గురించి మన కాంగ్రెస్ నాయకులకు మన మంచిర్యాలే చక్కగా తెలియదు, ఇక వీళ్ళు దేశం గురించి ఆగం ఆగం గురించి మాట్లాడారు. కానీ నాకు మన కాంగ్రెస్ కార్యకర్తలను చూస్తే కూడా బాధ అనిపిస్తుంది. పాపం కాంగ్రెస్ కార్యకర్తలు భుజాల మీద వేసుకొని కాంగ్రెస్ పార్టీ గెలిస్తే ఈ ప్రాంతం అభివృద్ధి అవుతుందని బాగా కష్టపడి గెలిపించారు. ఇవాళ వాళ్ళ పరిస్థితి కూడా ఘోరంగా ఉంది. గతంలో టీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎన్ని కేసులు పెట్టినా ఏం కాలేదు. ప్రజలు బుద్ధి చెప్తారు. ప్రజాస్వామ్యంలో ప్రజలను గౌరవిద్దాం. ఎన్నికలకు ఆగు, తొందర ఎందుకు? స్థానిక సంస్థల ఎన్నికలు వస్తాయి. నువ్వు జెడ్పీటీసీ అవుతావా, ఎంపీటీసీ అవుతావా, సర్పంచ్ అవుతావా, ప్రజలు చెప్తారు. ప్రజాస్వామ్యంలో ప్రజలను గౌరవిద్దాం. ప్రజలకు ప్రజలు నిర్ణయం చేస్తారు, వాళ్ళే దేవుడు. ఇది మీరు.